ఈరోజైతే ఒక మంచి వీడియో అయితే షేర్ చేయబోతున్నానండి. చాలా బాగుంటుంది వీడియో అయితే ఎండ్ వరకు చూస్తారా మరి? పదండి. హాయ్ అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఏంటి లావణ్య మళ్ళీ బాల్కనీలో దుకాణం పెట్టింది అనుకుంటున్నారా? ఏమీ లేదండి. మేము రీసెంట్గా ఫ్రెండ్స్తో కలిసి శిల్పారామం ఎగ్జిబిషన్కి వెళ్ళామని చెప్పి మీకు వీడియో పెట్టాను కదా. అక్కడైతే ఇలా టీ తాగామని చెప్పి చూపించాను కదా మీకు. దమ్ టీ అనమాట ఆ టీ పేరు. ఆ దమ్ టీ టీ ఏంటంటే మనకి ఇలా మట్టి కప్స్లో అయితే ఇస్తారనమాట. అవి అక్కడ అందరూ పాడేస్తారు. ఇంకా మా ఫ్రెండ్స్ నేను తాగిన కప్స్ త్రీ కప్స్ ఉన్నాయి కదా, అవైతే నేను తెచ్చుకున్నాను అనమాట. నాకు అవి చూసినప్పుడు ఒక మంచి ఐడియా వచ్చిందండి. అదేంటంటే చిన్న చిన్న మొక్కలు వేద్దాం బాగుంటుందేమో అని చెప్పి అవి తెచ్చేసుకున్నాను నేను నా ఫ్రెండ్స్ తాగినవి. సో అవైతే ఒక ఈ త్రీ కప్స్ అయితే నేను ఒక రోజంతా వాటర్లో నానబెట్టాలన్నమాట. వాటర్లో నానబెట్టిన తర్వాత కిందన చూసారా ఇలా చిన్న చిన్న హోల్స్ పెట్టాలి. మరీ పెద్దవైతే అవసరం లేదండి, మన ఈ పాట్కి సరిపడగా చిన్న హోల్ పెట్టుకుంటే సరిపోతుంది. హోలు పెట్టినప్పుడు పగిలిపోతూ ఉంటాయండి. మనం ఏం చేయాలంటే ఒక వన్ డే ఫుల్గా వాటర్లో నానబెట్టేయాలి బకెట్లో వేసేసి. నానిన తర్వాత నైఫ్ నైఫ్తో చిన్నగా కట్ చేసుకోవచ్చు. నాకైతే నా హస్బెండ్ హెల్ప్ చేశారు. అలా కట్ చేసుకుని అలా ఆరబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఈ చిన్న చిన్న పాట్స్కి సరిపడగా మట్టిని రెడీ చేసుకుంటున్నానండి. మన ఇంట్లో ఉన్న మట్టి కొంచెం ఇలా కవర్లో వేసుకుని, కొంచెం కోకోపీట్ ఉంది మన దగ్గర, కంపోస్ట్ ఉంది మన దగ్గర, అది వేసి ఎప్సమ్ సాల్ట్ వేస్తున్నాను. ఈ మూడు బాగా మిక్స్ చేస్తున్నానండి. ఎప్సమ్ సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే మీకు ఆల్రెడీ తెలుసు, మన వీడియోస్లో చెప్పాను, మట్టి లూజ్ అవుతుంది అనమాట. మనకి మనం మొక్కలు వేసినప్పుడు కొన్ని రోజులకి మట్టి గట్టిగా అయిపోతూ ఉంటుంది కదా పాట్స్లో. సో అలా కాకుండా ఈ ఎప్సమ్ సాల్ట్ కొద్దిగా వేయడం వల్ల మట్టి అనేది ఎప్పుడు లూజ్గా ఉంటుందన్నమాట. ఇలా మట్టి వేసుకుంటున్నాను. మనం కొంచెం వెల్త్గా వేసుకోవాలండి ఒక్కొక్క కప్లోని. ఇంకా మొత్తం వన్ బై వన్ కప్లో అయితే వేసేస్తున్నాను. ఏంటో లావణ్య ఈ మొక్కలు పిచ్చి ఏంటో అనుకుంటున్నారా? ఎందుకో ఈ మధ్యన అలా స్టార్ట్ అయిందండి. అంటే ముందు నుంచి మొక్కలంటే ఇష్టం, కాకపోతే ప్లేస్ లేదు కదా, ఎండ కూడా ఎక్కువ రాదు కదా అనుకునేదాన్ని. గులాబీ మొక్కలు అవి వేసుకునేదాన్ని. అవి ఎండ సరిపోక అలా మెయింటెనెన్స్ బాగోక చచ్చిపోయినాయి అనమాట. అవన్నీ పీకి పాడేసి ఇంకా అలా ఒక రెండు మూడు మొక్కలు వేసి అలా ఉంచుకున్నాను. తర్వాత మన గంగా అంటే లక్ష్మీ భాగ్య గారు మన యూట్యూబ్లో పరిచయం అయిన తర్వాత ఇలా చిన్న చిన్న పాట్స్లో మొక్కలు వేయడం, చిన్న ప్లేస్లో మొక్కలు వేసుకోవడం వాళ్ళ వీడియోస్లో చూసి నేను కూడా నేర్చుకున్నానండి. సో ఇంకా వీడియోస్ చూసి గుర్తొచ్చింది నాకు, ఓహో ఇలా చిన్న చిన్న బాక్స్లో వేద్దాము, మనం ఇప్పటి వరకు చిన్న పాట్స్లో వేయలేదు కదా అని చెప్పి ఇలా ట్రై చేద్దామని చెప్పి ట్రై చేశాను.
ఇంకా వన్ బై వన్ అయితే వేద్దామండి. ఇవేంటంటే జేడ్ ప్లాంట్ అనమాట. మనం లాస్ట్ టైం భాగ్య గారు పంపారు, ఆన్లైన్లో తెప్పించుకున్నాము. ఆ జేడ్ ప్లాంట్కి కొంచెం స్టెమ్స్ అయితే వచ్చాయి. అవి కట్ చేసినా కానీ మనకి ఈజీగా వచ్చేస్తాయండి. సో నేను త్రీ స్టెమ్స్ అయితే కట్ చేసి ఈ త్రీ పార్ట్స్లో ఈ త్రీ గ్లాసెస్లో వేద్దామని చెప్పి కట్ చేశాను. సో ఒక్కొక్క దాంట్లో ఇలా గుచ్చేసి ఇంకొంచెం మట్టి వేస్తున్నాను. మొత్తం మూడు వేసిన తర్వాత వాటర్ అయితే పోద్దామండి. చూసారా ఎంత బాగుందో? మొత్తం వేసిన తర్వాత మీకు అన్నీ చూపిస్తాను. ఒకటైతే అయిపోయింది, ఇంకోటైతే వేద్దాము. మరీ పెద్ద పెద్ద మొక్కలు అయితే వేయలేను, కానీ ఇలా చిన్న చిన్న మొక్కలతో నా గార్డెనింగ్ అయితే స్టార్ట్ చేశానండి. నెక్స్ట్ వీడియోస్లో ఎప్పుడైనా మన గార్డెన్లో ఏ మొక్కలు ఉన్నాయి, ఏ మొక్క ఎప్పుడు ఎలా వేసాను అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను నేను. అడుగున ఈ స్టెమ్కి ఆకులు ఉంటాయి కదండి, ఆకులు తీసేసి స్టెమ్ అనేది గుచ్చాలన్నమాట. ఆకులతో గుచ్చామనుకోండి ఆకులు కుళ్ళిపోయి ఆ స్టెమ్ కూడా కుళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో పైన ఆకులు ఉన్నా పర్వాలేదు, కానీ కింద ఆకులేమి లేకుండా వేయాలి. సో మనం సెకండ్ కూడా ఫినిష్ చేస్తాము. ఇంకా మూడో దాంట్లో కూడా వేసేద్దాము. మట్టి అయితే ఫుల్గా ఉండకూడదండి, మనం వాటర్ పోసినప్పుడు మీద పడిపోతూ ఉంటుంది. వాటర్ తక్కువే ఉండాలి. చూడండి స్టెమ్స్ కూడా నేను ఇలా ఆకులు తీసేసి గుచ్చుతున్నాను అనమాట. గుచ్చేసి మనం ఇంకొంచెం మట్టి వేసుకుంటే సరిపోతుంది. ఈ జేడ్ ప్లాంట్ ఏంటంటే ఈజీగా గ్రో అవుతుందండి. మనం ఓ వాటర్ పోయిన అవసరం లేదు, వీక్లీ టూ టైమ్స్ పోస్తున్నా సరిపోతుంది. ఇండోర్లో కూడా ఉంటుంది, అంటే కొంచెం షేడెడ్ ఎండ తగలాలి. మన బాల్కనీకి ఏంటంటే పెద్ద ఎండ వచ్చేది కాబట్టి ఇలా నేను బాల్కనీలో పెట్టుకుంటున్నాను ఇవన్నీ కూడా. మూడు వేయడం అయిపోయింది కదా, ఇప్పుడైతే వాటర్ పోద్దాము. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీరు చిన్న మొక్క వేశారనుకోండి, మళ్ళీ ఇంట్రెస్ట్ దానికి అంతటా అదే వచ్చేస్తుంది అనమాట. మీరు గార్డెనింగ్ స్టార్ట్ చేసే ముందు చిన్న మనీ ప్లాంట్తో స్టార్ట్ చేయండి, బాగుంటుంది. మనీ ప్లాంట్ కూడా మనం ఈజీగా పెంచుకోవచ్చు. వాటర్ అయితే తెచ్చుకున్నాను అనమాట. ఇంకా కొంచెం వాటర్ అయితే పోయాలండి. అంటే కొంచెం మనం ఇప్పుడే మొక్క వేసాం కాబట్టి ఈ మట్టి అంతా తడిసిలాగా కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మనం వీక్లీ టూ టైమ్స్ అలా వాటర్ పోస్తే సరిపోతుంది. ఈజీ మెయింటెనెన్స్ అనమాట. ఓ కష్టపడిపోయిన అవసరం లేదు, చాలా ఈజీగా పెంచేసుకోవచ్చు ఈ మొక్కని. చూసారు కదా, మీరు ఎప్పుడైనా ఇటువంటి టీ కప్స్లో టీ తాగినప్పుడు తెచ్చుకుని ఇలా మొక్క వేసుకోండి, ఓకేనా? <laughs> వేసుకుని నాకు కామెంట్ చేయండి. సో ఇలా అయితే మొక్కలు వేసేస్తాను. ఇప్పుడైతే ఈ మట్టి అంతా క్లీన్ చేసేసుకుని మొక్కలైతే సెట్ చేసుకుందాము. చూసారు కదా, మొక్క మట్టి అంతా క్లీన్ చేసేస్తాను. ఈ మొక్కలు రెడీ చేసుకున్నాం కదా, మీకు ఒకసారి దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. పాట్స్ మొక్కలు వేసిన తర్వాత ఎంత అందంగా ఉందో కదండి. మీకు ఈసారి ఎప్పుడైనా ఎలా ఎంతవరకు ఎదిగినాయి, ఈ మొక్కలు ఎలా ఉన్నాయనేది ఇంకోసారి చిన్న షార్ట్ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. నాకైతే చాలా బాగా హ్యాపీ అనిపించింది, భలే వేసుకున్నాను మొక్కలు అని చెప్పి. నేనైతే ఎర్లీ మార్నింగ్ లేచి నా గార్డెన్లో కూర్చుని కాఫీ తాగుతూ ఉంటానండి. ఒక హాఫ్ అన్ అవర్ అలా చూస్తూ ఉంటాను అన్నమాట మొక్కలు. మొక్కల్లో టైం స్పెండ్ చేస్తే చాలా బాగుంటుందండి. మరి మీరు కూడా ఇంతేనా? చూడండి, మీకు ఇంకా దగ్గర నుంచి చూపిస్తున్నాను. బాగా నచ్చింది కదా. ఈ ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే వేరొకరికి రికమెండ్ వెళ్తుందన్నమాట. మీరు కొత్తగా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్. మంచి మంచి వీడియోస్ ఉంటాయి మన ఛానల్లో. ఇలా మొక్కల గురించి ఉంటాయి, కుకింగ్ వీడియోస్ ఉంటాయి, చాలా మంచి వీడియోస్ అయితే ఉంటాయండి. మీకు నచ్చితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో ఇప్పుడు చిన్న ప్లేస్ అయితే సెట్ చేద్దాం ఈ మొక్కలకి. మీకు పెట్టి కూడా చూపిస్తాను చూడండి. బెల్ సింబల్ని ఆన్ పెట్టుకోండి. ఆన్ పెట్టడం వల్ల నోటిఫికేషన్ వస్తుందన్నమాట మనం వీడియో పెట్టగానే. ఇక్కడ చూసారు కదా, చిన్న ప్లేస్ అయినా సరిపోతుంది మనకి, పెద్ద ప్లేస్ కూడా అవసరం లేదండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కనుక మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.
Audio Jungle.